Hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనము Nagarjuna Sagar highway bit, commercial bit, west facing 1250 గజాల ఓపెన్ ప్లాట్ అయితే సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే కుర్మేడ్ గేటు నియర్ బై లో ఉంటుంది. Chinthapally Mandal, Nalgonda District వస్తుంది. Crystal clear title, crystal clear property. Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. Raithu Bandhu వస్తుంది, రైతు బీమా కూడా ఎలిజిబిలిటీ ఉంది ఈ ల్యాండ్కి. హైదరాబాద్ నుంచి 60 కిలోమీటర్లు, ఇబ్రహీంపట్నం నుంచి 40 కిలోమీటర్లు, మాల్ టౌన్ నుంచి 12 కిలోమీటర్లు, కుర్మేడ్ గేట్ నుంచి 2 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఓపెన్ ప్లాట్ అని చెప్పేసి పాస్బుక్లు ఉంటుంది అని కన్ఫ్యూజ్ కాకండి. ఇది వచ్చేసి అగ్రికల్చర్ ల్యాండ్లోనే ఉంది. నాలా కన్వర్షన్ కాలేదు కాబట్టి న్యూ పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. దీనికి Raithu Bandhu వస్తుంది, రైతు బీమా కూడా ఎలిజిబిలిటీ ఉంది. రోడ్ ఫేసింగ్ వచ్చేసి 70 ఫీట్లు ఉంటుంది. అలాగే చుట్టూ కడిలు వాతారు కానీ ఫెన్సింగ్ అయితే వేయలేదు. టోటల్ లంసం ప్రైస్ వచ్చేసి 75 లక్షలు చెప్తున్నారు. టోటల్గా 10 గుంటలు ఉంటుంది. లంసం ప్రైస్ వచ్చేసి 75 లక్షలు చెప్తున్నారు. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి friends. Thank you for watching this video friends.